ఒక మంచి సామెత, నాటి విత్తు నేటి పంట. పంట చేతికి రావాలంటే మొదలు మనము పంటను వేయాలి కదా, పైరును వేయాలి. ఒక రైతుకు వరి వేసి ఒక ఐదారు నెలలు దాన్ని రక్షించి దానికి నీరు మిగతా ఎరువులు వేసినప్పుడు కదా పంట వస్తుంది. ఏది చేయకుండా వస్తుందా? రాదు. ఇప్పుడు ఇక్కడ ఈ దానిమ్మ పళ్ళు కనబడుతున్నాయి కదా, ఈ చెట్టును పెట్టినా పెట్టిన తర్వాత దాన్ని నాకు తెలిసిన విధంగా దాన్ని కాపాడినా ఇప్పుడు పళ్ళు వచ్చినాయి. చాలా సంతోషం, తృప్తి కలుగుతున్నది. కొనుక్కోవచ్చు డబ్బుంటే, డబ్బుంటే కొనుక్కోవచ్చు, కానీ దానిలో కంటే మనము పెట్టిన దానికి వచ్చిన ఫలితమే చాలా తృప్తినిస్తుంది. ఒక విద్యార్థి ఒక గొప్ప చదువు చదివి మంచి ఉద్యోగము లేక వ్యాపారము లేక ఇంకేదైనా చేయాలంటే ఎంత కృషి ఉండాలి? ఒక్క రోజులో అవుతుందా? ఒక్క క్షణంలో అవుతుందా? కాదు. పెట్రోల్ పంపులో మొదలుపెట్టిన అం ధీరుభాయ్ అంబానీ ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతుల్లో ఒకడయిండు. ఒక్క రోజులో అయిందా? మూడు తరాలు నాలుగు తరాలకు ఇప్పుడు అంత స్థాయికి ఎదిగిండు. ఆ రకంగా నాటి విత్తు నేటి మాట. ఏ ప్రయత్నం చేయాలన్నా అబ్దుల్ కలాం భారత రాష్ట్రపతిగా మారిన మారడం వెనుక ఎంత కృషి ఉన్నది, ఎంత చరిత్ర ఉన్నది. మనము ఎవరిని తీసుకున్నా అంతే, ఏ పని తీసుకున్నా అంతే, ఒక్క రోజులో ఒక్క క్షణంలో సాధ్యం కాదు. నాటి విత్తు నేటి పంట. మనం ఏ విత్తు అయితే నాటుతామో దాన్ని ఎట్లయితే కాపాడుతామో, దానికి ఏ రకమైన రక్షణ కల్పిస్తామో దాన్ని బట్టే మనకు వచ్చే ఫలితం ఉంటుంది. ఉంటాను, శుభమస్తు.